Thandel movie success మీట్లో నాగార్జున ఆసక్తికరమైనటువంటి కమెంట్స్ చేశారు. తన కొడుకు కోడల ముందు తన రొమాంటిక్ వీడియోలు చూపించకండి అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ సందర్భంలో ఆయనటువంటి వ్యాఖ్యలు చేశారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే.
Thandel మూవీ సక్సెస్ మీట్లో అక్కినేని నాగార్జున గారు కొన్ని ఆసక్తికరమైనటువంటి కమెంట్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కమెంట్స్ అనేవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. నా కొడుకు కోడలు ముందు నా రొమాంటిక్ వీడియోలు చూపించకండి అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి ఆ వ్యాఖ్యలకు అర్థం ఏంటి? ఏం జరిగింది అసలు? ఆమె
నాగార్జున గారు ఈ మధ్యకాలంలో ఇట్లా ఈవెంట్కి కానీ వాటికి రావడం చాలా అరుదు, కనపడలేదు. బిగ్ బాస్ తర్వాత ఇంకా ఆయన మరి బుల్లితెర మీద కానీ ఇట్లా ఈవెంట్స్ సంబంధించి కానీ ఎక్కడ కనపడలేదు. సో చాలా ఏళ్ళ తర్వాత ఒక సక్సెస్తో మరలా మీ ముందుకు వచ్చాను, చాలా ఆనందంగా ఉంది అన్నట్టుగా మాట్లాడారు. సో దానికి చాలామంది అక్కినేని అభిమానులు అయితే చాలా ఎమోషనల్గా కూడా అయ్యారు. నాగార్జునకి ఒక ఫ్యామిలీకే ఒక మంచి హిట్ కదా. ఇప్పుడు ఆయనకి హిట్ లేదు, పెద్ద చిన్న కొడుకు హిట్ లేదు, చైతుకి హిట్ లేదు, ఫ్యామిలీ ఫ్యామిలీకి ఎవరికి హిట్ అనేది లేదు గత కొద్ది సంవత్సరాలుగా. సో ఒక్కసారికి thandel బీభత్సమైన hit, that Chandoo Mondeti direction, Devi Sri Prasad music కానీ లేదా కొంత ఆ దేశభక్తి భావంతో మొత్తానికి తండేలు మంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే పైరసీ కూడా వచ్చేసింది. నిన్న కూడా ఏదో ఆర్టీసీ బస్సులో మళ్ళీ ప్లే చేశారంట, దాని మీద బన్నీవాస్ గారు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో మొత్తం మీద సినిమాలో సత్తా ఉంటే ఎన్ని పైరసీలు వచ్చినా ఎన్ని జరిగినా దాని సత్తా అది చూపించుకుంటే దాని కలెక్షన్ దానికి వస్తాయి. సో ఆ సక్సెస్ మీట్ సందర్భంగా చైతన్య గారు ఆల్రెడీ ఆంధ్ర జిల్లాలకి, ఆంధ్రాలోని చాలా జిల్లాలకి సక్సెస్ మీట్స్ సెలబ్రేషన్స్కి వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఒక ఫ్యాన్ ఇంటికి కూడా చైతు వెళ్ళడం జరిగింది. తర్వాత అందులో నాగ చైతన్య కంప్లీట్గా ఉత్తరాంధ్ర యాక్సెంట్తో మాట్లాడడం జరుగుతుంది. సో ఉత్తరాంధ్ర వాళ్ళకి బాగా నచ్చేసింది అంశం. అంటే ఎక్కడ వాళ్ళని కించపరిచేలా కాకుండా, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగించేలా కాకుండా దర్శకుడు కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేశారు. అయితే మొత్తం మీద ఈ సక్సెస్ అనే పదం అక్కినేని కుటుంబిని చాలా రోజులు అవడం, ఇలా స్టేజ్ మీద రావడం, మాట్లాడుతూ మాట్లాడుతూ స్టార్టింగ్లోనే సుమకి యాంకరింగ్ చేస్తారు కాబట్టి ఆవిడ ఏమా కొడుకు కోడలు ఉన్నారు ఇంకా నా రొమాంటిక్ సీన్స్ చూపించకండి అని అన్నారు. ఎందుకంటే జనరల్గా అక్కినేని నాగార్జున గారి ప్రస్థానం ఆయన సంబంధించి ఒక ఏవిఐ ప్లే చేసినప్పుడు అసలు ఇప్పుడంటే చాలామంది యంగ్ హీరోలు వచ్చేసారు, కానీ మరి ఎయిటీస్లో నైంటీస్లో ఉండే వాళ్ళకి మోస్ట్ రొమాంటిక్ హీరో అంటే నాగార్జున గారే కదా, యువ సామ్రాట్ నాగార్జున. ఇప్పుడంటే కింగ్ నాగార్జున అంటున్నారు కానీ సో అమ్మాయిలకి కలల రాకుమారుడు అంటే మాత్రం నాగార్జున గారే. ఇప్పటికీ ఆయన అరవై ప్లస్లో కూడా అసలు ఏంటి అంత స్మార్ట్. ఇప్పుడు మన బిగ్ బాస్లో ఎవరెవరు గెస్ట్లుగా వచ్చినా కూడా సార్ మిమ్మల్ని లైవ్లో చూస్తున్నారు సార్, అసలు మీరు ఎంత స్మార్ట్గా ఉంటారేంటి సార్ అనేవాళ్ళే తప్ప ఇదేంటి నాగార్జున గారు ఇలా ఉంటారండి ఎవరు అంటారు. సో అటువంటి నాగార్జున గారు రొమాంటిక్ ఏవిఏ ప్లే చేసినప్పుడు కొడుకు కోడలు ఉన్నారని చెప్పారు. సో ఇక్కడ ఇంకోటి కూడా ఆయన ఎందుకు బయటికి రావట్లేదు, ఎందుకు ఎక్కడ మాట్లాడట్లేదంటే మన తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు ఒక భయంకరమైన వ్యాఖ్యలు చేశారు. అంటే చైతన్య నాగార్జున గారు కలిసి సమంతాన్ని వాడుకునే ప్రయత్నం చేశారు, దానికి ఆమె నో అందన్నట్టుగా అప్పుడు దుమారం రేగాయి.
అవును
ఆ తర్వాత ఆయన ఆవిడ మీద కేసు పెట్టడము, ఆ సందర్భంలో మీడియా కనిపించారు తప్ప ఎక్కడ ఆయన ఏం మాట్లాడలేదు, ఎక్కడ ఏం ప్రస్తావన చేయలేదు. మేబీ ఒక హిట్ లేకపోవడం, ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఒక నిజంగా అవమానకరంగా ఉండే పరిస్థితి కాబట్టి ఎప్పుడు బయటికి రాలేదు. సో ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి ఒక్కొక్కటిగా అక్కినేని ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు. తర్వాత రీసెంట్గా అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి ఒక పుస్తక ఆవిష్కరణకి కుటుంబంతో సహా ఢిల్లీ కూడా వెళ్ళారు.
అవును
ఢిల్లీ వెళ్ళినప్పుడు మన తెలుగు రాష్ట్ర ఎంపీలని శబరి గారిని వాళ్ళని వీళ్ళు కలవడం జరిగింది. అయితే అంతకుముందు నరేంద్ర మోదీ గారికి ప్రధానమంత్రి కూడా ఏదో ఒక సందర్భంలో మన్ కీ బాత్ సందర్భంలో అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క నటన గురించి, ఆయన నటన ప్రస్థానం గురించి కూడా ప్రస్తావించారు. సో అదొక ప్రౌడ్గా ఫీల్ అయ్యి ప్రధానమంత్రిని కలవడానికి కూడా వెళ్ళారట. బట్ ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు, కాంగ్రెస్ చెప్దామని.
కలిసారు.
మేబీ ఆ పూర్తి స్థాయిలో అవైతే వీడియో రాలేదు, కలిశారేమో తెలియదు కానీ సో దాని గురించి చేస్తూనే ఎంపీలు కలిశారు అన్నట్టు కూడా వార్తలు వచ్చి మనం చూసాం. అయితే ఇప్పుడు ఆ నాగార్జున గారు ఆ సెలబ్రేషన్ని, ఈ కొడుకు చాలా రోజుల తర్వాత వచ్చిన హిట్ సెలబ్రేషన్ని మొత్తం మీద అభిమానులతో పంచుకునే ఉద్దేశంతోనే చాలా రోజుల తర్వాత స్టేజ్ మీదకి రావడం జరిగింది. వచ్చారు. తర్వాత ఇంకొక మాట కూడా ఆయన అన్నారు, కోడలు వచ్చిన తర్వాత కొడుక్కి మంచి హిట్ వచ్చింది అన్నట్టుగా.
అంటే కోడలు వచ్చిన వేళ విశేషం, కొడుక్కి హిట్టుబడిందని, అలాగే అల్లు అరవింద్ గారు ఆ కథ చెప్పినటువంటి వేళ విశేషం, ఆ డైరెక్టర్ ఆ కథ చెప్పినటువంటి వేళ విశేషం, డిఎస్పి గారు మంచి మ్యూజిక్ ఇచ్చినటువంటి వేళ విశేషం, ఈ సినిమా హిట్ అయింది అన్నట్లుగా ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
ఎస్, అవును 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 అవును. అంటే షిరిడి సాయి సినిమా తర్వాత నాగార్జున గారు కొంత ఆధ్యాత్మికం వైపు డైవర్ట్ అయ్యారంట. ఆయన ఒకసారి చెప్పారు, షిరిడి సాయి సినిమా షూటింగ్ తర్వాత అసలు సాయి తత్వం అంటే ఏంటి నేను తెలుసుకున్నాను, సో ఓ దైవ చింతన వైపు నాకు కొంచెం అప్పుడే స్టార్ట్ అయింది అన్నట్టు కూడా చెప్పారు. అంతకుముందు అన్నమయ్య చేసినా కూడా అంత స్థాయిలో ఆయన ఇదవ్వలేదు కానీ బట్ కట్టుబాట్లుగా ఉంటూనే నటించారు ఆ టైంలో. బట్ షిరిడి సాయి తర్వాత కొంచెం ఆధ్యాత్మిక వైపు డైవర్ట్ అవ్వడం, మీరు అంటున్నారే ప్రతిదానికి కూడా ఒక టైమింగ్, వేళ విశేషం, కలిసిన వేళ విశేషం. మన ఇళ్లలో కూడా అంటుంటారు బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని. సో కోడలు రావడం వేళ విశేషం ఏంటో తెలియదు, మంచి హిట్ వచ్చిందని. ఇప్పుడు దాన్ని కూడా ఇమీడియట్గా సోషల్ మీడియాలో వైరల్ చేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఇంతకుముందు సమంత ఉన్నప్పుడు ఒక హిట్ లేదా, సమంత ఉన్నప్పుడు హిట్ అవ్వలేదా, అలాంటి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా చెక్ పెట్టచ్చు. మనము మజిలీ ఇవన్నీ బ్లాక్ బాస్టర్లు కదా అలా అనుకుంటే. సో ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కాబట్టి ట్రోల్స్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు కొంత హుందాగా ఆల్రెడీ అరవై పదులు దాటి వయసులో ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని రొమాంటిక్ సీన్స్ లాంటివి ఏవిఏలు ప్లే చేయకుండా ఉంటేనే బాగుంటుంది, కొంచెం హుందాగా ఉంటుందనే ఉద్దేశంలో సరదాగా జోక్ చేసి ఉంటారు. సో మొత్తం మీద ఆయన ఆనందం అయితే ఆయన ఫేస్లో బాగా కనపడింది. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీకి ఒక హిట్ వచ్చితే తనకు వచ్చినట్టుగానే కొడుకు వస్తే మరి తనకు వచ్చినట్టుగా హ్యాపీ ఫీల్ అయ్యారు.
కొడుకు కోడల ముందు నా రొమాంటిక్ వీడియోలు ప్లే చేయకండి రా బాబు అంటే ఆయన రిక్వెస్ట్ చేసుకున్నారు.
అవును అవును. అంటే మరి రేపు మాపు చిరంజీవి గారిలాగా నా బాలకృష్ణ గారిలాగా ఈయన కూడా తాత అవుతారేమో చూడాలి కదా మరి. అది ఆ సన్నివేశం కూడా చూస్తారు. తాతగా రూప ఒక ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇంకా అటువంటి రొమాంటిక్ సన్నివేశాలు అవి చూస్తే పిల్లలు ఎదురుగా చూ చూడాలంటే కొద్దిగా గిల్టీగా షైగా ఉంటుంది. సో అందు ఆ సందర్భంలో ఆయన సరదాగా జోక్ చేసి ఉండొచ్చు. బట్ ఇండస్ట్రీలో అవన్నీ కామన్. కెరీర్ స్టార్టింగ్లో అన్ని రకాల పాత్రలు చేస్తారు, చెయ్యాలి అన్ని రాతలు. అందులో ఈయన రొమాంటిక్ పెట్టింది పేరు కింగ్ నాగార్జున గారు, మన్మధుడు అని పేరు కూడా ఉంది కదా నాగార్జున గారికి. సో ఆయన ఏదో సరదాగా అనుంటారు కానీ ఇండస్ట్రీలో అది పెద్దగా పట్టించుకోరు కుటుంబ సభ్యులు కూడా. అది
thandel ద్వారా నాగ చైతన్యకి బిగ్గెస్ట్ హిట్
బిగ్గెస్ట్ హిట్. ఎందుకంటే కార్తికేయ తర్వాత చందు మొండేటి మరొక నేషనల్ అదే పాన్ ఇండియా మూవీ అని అనుకోవచ్చు. చూడాలి మరి. ఇంకా మనకైతే సౌత్లో కలెక్షన్స్ బాగున్నాయి, మరి నార్త్లో ఏ స్థాయిలో కలెక్షన్స్ ఉన్నాయనేది నాకైతే ఇన్ఫర్మేషన్ అక్కడ చదవలేదు.
అంటే ఇప్పటివరకు ఎయిటీ క్రోర్స్ గ్రాస్ కలెక్ట్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి ఫోర్ డేస్కి.
అవును, ఫోర్ డేస్కి. అవును అవును అవును.
ఇంకేంటి మరి నిజంగా హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరేటువంటి అవకాశం ఉందంటే చెప్పి.
హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ ఇవాళ రేపు సింపుల్ అయిపోయింది. ఇప్పుడు అంతా థౌజండ్ క్రోర్స్ క్లబ్లో ఉన్నారు కదా. పుష్ప నుంచి మార్క్ మా దాటేసింది ఫైవ్ హండ్రెడ్.
అవును.
ఇప్పుడు Devara five hundred crores, Game Changer three hundred four hundred crores. Hundred crores club అనేది సర్వసాధారణం అయిపోయింది.
అంటే నాగ చైతన్య సినీ కెరియర్లో ఇది బిగ్గెస్ట్ హిట్ మూవీగా.
మొట్టమొదటి క్లబ్ అంటారా? మేబీ. ఎందుకంటే ఎంత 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 పాజిటివ్ టాక్ కూడా ఇంతకుముందు వచ్చిన సినిమాలకు పెద్దగా ఏం రాలే. అవి వచ్చినా కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ గాను యూత్ ఓరియంటెడ్ గాను వచ్చే తప్ప అన్ని వర్గాల ప్రేక్షకులకి మ్యూజికల్ హిట్తో పాటు పాన్ ఇండియా రేంజ్లో వచ్చిన హిట్ అంటే మాత్రం thandel అనే చెప్పాలి. Thandel రాజు.
ఓకే.